కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాజధాని ఫైల్స్ సినిమా ప్రదర్శన అడ్డుకోవడం పిరికిపంద చర్య అని కావలి తెలుగుదేశం నేతలు పేర్కొన్నారు. శనివారం కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు ముసునూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు.
సందర్భంగా వారు మాట్లాడుతూ విపక్షంలో ఉన్నప్పుడు రాజధాని ఏర్పాటుకు స్వాగతిస్తున్నామని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన జగన్ రెడ్డి అధికారంలోకి రాగానే మూడు రాజధానుల పేరుతో డ్రామాలు ఆడింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. వేల మంది రైతులను రోడ్డున పడేసింది నిజం కాదా అని ప్రశ్నించారు. సామాజిక బాధ్యతతో వాస్తవాలను సినిమాగా చేస్తే తప్పేలా అవుతుంది అని ప్రశ్నించారు. మీరు చేసిందే కదా వారు చూపించింది, దానికి ఉలికెందుకని అన్నారు. మొన్నటి వరకు మూడు రాజధానులు అన్నారు, ఇప్పుడు ఉమ్మడి రాజధాని అంటున్నారు. రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రయోజనాలను జగన్ రెడ్డి తాకట్టు పెట్టారని, ఐదేళ్ల పాలనా వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లేందుకు ఇంకెన్ని నాటకాలు ఆడుతున్నారని అన్నారు. సినిమాలో ఎవరిని కించపరిచే సన్నివేశాలు లేవని, కేవలం రాజధాని రైతుల ఆవేదన మాత్రమే చూపించే ప్రయత్నం చేశారన్నారు. దానికే తాడేపల్లి ప్యాలెస్ వణికిపోతుందన్నారు. రాజధాని ఫైల్స్ సినిమా చూస్తే తనను ప్రజలు ఎక్కడ చీకొడతారో అని జగన్ రెడ్డి భయపడ్డారని, అందుకే ఇలా దిగజారుడు చర్యలకు దిగజారని అన్నారు. సినీ ప్రదర్శనను అడ్డుకున్న జగన్ రెడ్డి ఐదేళ్ల తన చెత్త పాలనపై ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను ఆపగలరా అని ప్రశ్నించారు. ఎన్ని జిమిక్కులు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా రానున్న ఎన్నికల్లో జగన్ రెడ్డి ఓడిపోవడం ఖాయమని, తెలుగుదేశం జనసేన కూటమి గెలవడం తథ్యమని అన్నారు.
రాజధాని ఫైల్స్ అనే టైటిల్తో రాజధాని రైతుల అగచాట్లను చూపిస్తూ, వాళ్ళు ఎదుర్కొన్న కష్ట నష్టాలను చూపిస్తూ సినిమా తీస్తే అది ప్రజలకు తెలిసి ఎక్కడ చీకొడతారనే ఉద్దేశంతో ఈ దుర్మార్గపు నరమాంస భక్షణ భక్షణకు అలవాటు పడినటువంటి ఇడియమీన్ లాంటి నరరూప రాక్షసుడు, ఆర్థిక ఉగ్రవాదైన జగన్మోహన్ రెడ్డి చర్య ఒక పిరికి పంద చేసే పనులు చేస్తున్నాడు ఇతను. ఎందుకంటే ఇతను ఇతని రోజులు దగ్గర పడ్డాయనేది అర్థమైపోయింది. కేవలం ఒక రెండు వందలు రెండు వందల డెబ్బై మంది రైతులను అడ్డం పెట్టుకుని సుమారు కొన్ని వేల మంది రైతుల క్షోభ కారకుడయ్యాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆనాడు అసెంబ్లీ సాక్షిగా ముప్పై వేల ఎకరాలు చాలదు, ఇంకొక ఐదు ఆరు వేల ఎకరాలు కావాలా, ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఎకరాలు కావాలా, దీన్ని మేము స్వాగతిస్తున్నాం రాజధానిని, ఇంకా ఎక్కువ ల్యాండ్ సమీకరించండి, ముప్పై వేల ఎకరాలే కాకుండా ఈ ముప్పై మూడు వేల ఎకరాలే కాకుండా ఇంకా ఎక్కువ సమీకరించండి అని పలికిన అసెంబ్లీ సాక్షిగా పలికిన ఈ ప్రబుద్ధుడు, నాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఈ ప్రబుద్ధుడు మాట తిప్పను మడం తిప్పం మేమనే దీనితో ఆ స్లోగన్తో తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాట తిప్పి మడం తిప్పి ఈ రాజధానిని తూట్లు పొడిచి ఆంధ్రులకి రాజధాని అనేది లేకుండా చేసి మళ్ళా మూడు ముక్కలాట మొదలుపెట్టాడు. ఇటువంటి దుర్మార్గుడే పాలనలో మనం బతుకుతూ ఉన్నాం. ఇంకా ఇతని సమయం ఆసన్నమైంది. ఒక సినిమాను ఆపినంత మాత్రాన ప్రజల్లో వచ్చిన ఆగ్రహాన్ని నువ్వేం చల్లార్చలేవు జగన్మోహన్ రెడ్డి. నీకు తగినట్టే నీ వంది మాగదులు కూడా తయారైపోయి తయారైపోయారు. నీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, నీ ఎంపీలు కానీ వీళ్ళంతా కూడా మీ రోజులు దగ్గర పడ్డాయి. మీ పార్టీ వాళ్ళే అనుకుంటున్నారు ఇంకా మా రోజులు దగ్గర పడ్డాయ్యా, ఇక మేమేం చేయాలో ఏంటో అనేది. కానీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవట్లే ఈ ముఖ్యమంత్రి. తన సినిమా ఏమో అబద్ధాలు చెప్పే అట్లాంటి సినిమాలు తీసి ఆయన ఆడించుకోవచ్చు, వాస్తవాలను ప్రతిబింబించే విధంగా, అదే రకంగా రాజధాని రైతుల కష్టాలను ప్రతిబింబించే విధంగా ప్రజలందరికీ తెలిసిన విషయాన్ని ఒక సినిమా ద్వారా కనుక చూపిస్తే దానికి ఎందుకయ్యా నీకంత దుగ్ధ జగన్మోహన్ రెడ్డి? దాన్ని ఆపేదేందా నువ్వు? నీకు చేతనైతే ప్రజలకు మంచి పని చేయాలి, అది ఎడితిరిగి నీకు చేత కాదు. నీకు ఎంతసేపటికి దో దోచుకోవటం, దాన్ని దాచుకోవటం తప్ప ఈనాడు ఈ ఎంత వస్తుంది ఏంటి అని లెక్క చూసుకోవటం తప్ప నీకు తిరిగి ప్రజలు చీ కొడతారు, తిరిగి నా మాటలు నమ్మరు అనేది నీకు అర్థమైపోయింది. నువ్వు ఇంటికి వెళ్ళే రోజు దగ్గరలో వచ్చింది. నువ్వు నిన్ను ఇక్కడ కాదు, మూడు సముద్రాలు ఉన్న దగ్గర కలిసిన దగ్గర కన్యాకుమారి దగ్గర సముద్రంలో అక్కడ ఇసిరి కొడుతున్నారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం నిన్ను నీ పార్టీని. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో అని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. తలా ఒక పాయింట్ మాట్లాడి సరిపోయింది.
ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఈ రాజధాని మీద ఆడిన నాటకాలని ప్రజలకు చూపించి దాని యొక్క ప్రతిబింబాన్ని సినిమా రూపంలో రాజధాని ఫైల్స్ అనే చిత్రం పేరిట మరి విడుదల చేయడం జరిగింది. దానివల్ల మరి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో, తర్వాత ఈ చిత్రం వల్లే నేను ఓడిపోతాననే ఉద్దేశంతో ఆ చిత్రాన్ని ఆపింపజేయటం జరిగింది. ఒకసారి సెన్సార్ ఇచ్చి ఆ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఆ విధంగా చిత్రాన్ని ఆపటం అనేది మంచి పద్ధతి కాదు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి తప్పును నేను ఆ చిత్రాన్ని అయితే చూడలేదు, కానీ ప్రజలు ఇప్పటికే ఆ చిత్రం గురించి చర్చించుకుంటా ఉన్నారు. రాజధాని పరంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి తప్పును ప్రతిబింబ చేసే విధంగా ఆ చిత్రాన్ని తీశారని, చాలా చక్కగా చిత్రం ఉందని, జనాలకి హృదయాన్ని హత్తుకుంటుందనే వాస్తవాన్ని మటుకు అందరూ చెప్పుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ అన్న చెప్పినట్టుగా ప్రతిపక్షంలో ఉండగా ఒక మాట, ఇప్పుడు మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు ఇదే రాజధాని, ఈ రాజధాని కాబట్టే నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను. చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన హైదరాబాద్లో వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, ఇది రాజధానిగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కట్టుకుంటున్నానని చెప్పి మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి ఇక్కడే ఉంటున్నానని ఓట్లు వేయించుకుని ఒక్క ఛాన్స్తో గెలిచిన ముఖ్యమంత్రి అక్కడున్న రైతులు మొత్తాన్ని ముప్పై వేల ఎకరాలు కాదు, ముప్పై నాలుగు వేల ఎకరాలు కాదు, యాభై వేల ఎకరాలు కావాలంటే ప్రపంచంలో ఎక్కడ జరిగిన విధంగా ఒక్క రక్తపు చుక్కు కూడా చిద్దకుండా చంద్రబాబు నాయుడు గారు అంత తెలివిగా చాకచక్యంగా మరి దాన్ని భూమిని తీసుకోవడం జరిగింది అక్కడి నుంచి రైతుల దగ్గర నుంచి. మరి కిరాయి రైతులు అక్కడే పెట్టి కిరాయి రైతుల ద్వారా ఒక ఒక రకమైనటువంటి దానికి యాంటీ ప్రోగ్రామ్ని నిర్వహిస్తాం. అక్కడ ఉండే రైతులందరినీ ఇబ్బంది పెట్టడం, వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బాడీ షేపుల మీద అయితేనేమి, వాళ్ళ యొక్క విధానం, వాళ్ళు కట్టుకున్న బట్టల మీద అయితేనేమి, వాళ్ళు చేసే విధానాల మీద అయితేనేమి ఆయన ఇష్టాన్ని రాజ్యంగా పుంకాలు పుంకాలుగా పత్రిక ఆయనకు సంబంధించినటువంటి నీలి మీడియాలో, కూలి మీడియాలో ఇష్టారాజ్యంగా చూపించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రైతులందరూ కూడా రాజధాని ఇక్కడే ఉండాలి, రాజధాని ఇక్కడి నుంచి కదిలేదానికి లేదని మరి బాలకోటయ్య నే నేతృత్వంలో మరి బహుజన జేఏసీ కూడా అక్కడ పోరాటం చేయటం జరిగింది. అంతేకాకుండా ఆ ఎస్ అక్కడ జరిగినటువంటి ఆ పోరాటంలో అక్కడ మరి ఎస్సీ ఎస్టీ ఉన్న రైతులను కూడా విచిత్రంగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా వాళ్ళ మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి జైళ్ళల్లో మగ్గపెట్టడం జరిగింది. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి రాజధాని చిన్నాభిన్నం చేయటమే కాకుండా మూడు రాజధానుల పేరిట మొత్తం ఆట ఆడుకుని ఆంధ్ర భారతదేశంలోనే రాజధాని లేని రాష్ట్రంగా మరి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని చేయడం జరిగింది. ఇటువంటి చిన్న భిన్నం చేసినటువంటి వ్యక్తిని, ఇటువంటి పైశాచికారుణ్ణి, ఇటువంటి ధనపిశాచిని, ఇటువంటి ఆర్థిక ఉగ్రవాదిని చూపిస్తూ చిత్రం తీయడంలో తప్పే ఉంది, అది ప్రజల దృష్టికి పోవడంలో తప్పే ఉంది. నువ్వు నిజంగా దాంట్లో తప్పుంటే చూపించు, అంతేగాని ఒక చిత్రాన్ని ఆపి నీ యొక్క భయాన్ని ముందుగానే చూపిస్తూ ఉన్నావు. రాజధాని చిత్రంతోనే కాదు నీ ఓటమి. నువ్వు నీవు ప్రమాణ స్వీకారం చేసిన పక్క రోజే, ఎప్పుడంటే ఏ రోజైతే నువ్వు ప్రజావేదికను కూల్చావో ఆ రోజే నీ ఓటమి ఖాయమైపోయింది, ప్రారంభమైంది. ఈ రోజున రాబోయే రోజుల్లో నీకు డిపాజిట్లు దక్కడం కూడా తక్కువ. నూట యాభై సీట్లు పైచిలకు తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ కైవసం చేసుకోబోతా ఉంది. నువ్వు ఇటువంటి ఎన్ని పనులు చేసినా ప్రజలు నిన్ను చీకొడుతున్నారు, ఈ రాష్ట్రం నుంచి తరివేస్తారని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రాజధాని ఫైల్స్ సినిమాని అడ్డుకోవటం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ చేసినటువంటి పొరపాటు. ఐదు సంవత్సరాలుగా రాజధాని రైతులు పడుతున్నటువంటి అగచాట్లు, వారి పంట పండే పొలాలను, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నడిబొడ్డులో ఉన్నటువంటి పొలాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆ రోజున త్యాగం చేసినటువంటి విషయం. ఆ రోజున అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న నువ్వు అమరావతిని రాజధానిగా అంగీకరించబట్టే ఆ రోజున రైతులందరూ కూడా ఇష్టపడి కష్టమైనా సరే రాజధానికి పొలాలు ఇచ్చినటువంటి విషయం. రెండు వందల డెబ్బై ఐదు మంది ప్రాణాలు పొట్టను పెట్టుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వాస్తవ పరిస్థితులకు అనుకూలంగా వాస్తవంగా జరిగినటువంటి విషయాల ఆధారంగా రాజధాని ఫైల్స్ అనే ఒక సినిమాని నిర్మించి ప్రొడ్యూసర్ గారు, దర్శకుడు దాన్ని రిలీజ్ చేయనీయకుండా నువ్వు కోర్టులకు వెళ్ళి మీ వైఎస్ఆర్సీపీ నాయకుల ద్వారా ఆపించినటువంటి వైనం. ఈ రోజున హైకోర్టు కూడా పదిహేను రోజులు స్టే ఇచ్చినటువంటి హైకోర్టు ఈ రోజున ఆ స్టేని కూడా ఎత్తివేయడం జరిగింది. నీకెందుకు ఇంత భయం? నువ్వు చేసింది తప్పని నీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తీసుకుంటూ తీసుకున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు కానీ ప్రజల మధ్య ఉండకూడదు అని ఒక సైకో ఆలోచనతో నువ్వు చేసినటువంటి నిర్ణయం మేరకే ఈ రోజున రాజధాని ప్రపంచ పటంలో నిలబెట్టగల సామర్థ్యం కానీ, అమరావతి రాజధానిని నిర్మించగల సామర్థ్యం కానీ, ఆ నిబద్ధత కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ, మా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉన్నది. ఈ రోజున ప్రజలు చీకొట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ఈ రోజున తీవ్రంగా ఈ రాజధాని ఫైల్స్ సినిమాని అడ్డుకోవడాన్ని ఖండిస్తున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.